Hi guys, welcome to our channel Onteddu Kumar vlogs. ఈ వీడియో అయితే ఓన్లీ వన్ అవర్లోనే తీసేసిన వీడియో. ఎందుకంటే ఈ వీడియోలో ఉన్న ఒక అమ్మాయి ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. ఇక తను వెళ్ళేలోపు ఖచ్చితంగా వీడియో తీయాలని చెప్పి దెబ్బ దెబ్బ ఒక వన్ అవర్లో అయితే వీడియో అయితే తీసేసినాం. అసలు వీడియో ఇంకా చాలా పెద్దగా ఉండే, కాకపోతే ఇక తీయాల్సి వచ్చింది కాబట్టి ఇక తీసేసినాం. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో కనుక చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే కనుక పది మంది కాదు వంద మందికి షేర్ చేయండి.
ఏ మొద్దు ముఖం, ఏ మొద్దు ముఖం. ఫస్ట్ పని ఏ ముచ్చట తర్వాత.
పందిలా కూర్చున్నావు, ఏం పని చేయవు? పందిలా కూర్చున్నావు, ఏం పని చేయవు? మళ్ళీ నన్ను ఎందుకు అంటున్నావు? నా జోలికి ఎందుకు వస్తున్నావు?
ఓ చేస్తున్నావులే నువ్వు కనుక పని.
ఏ ఎక్కువ మాట్లాడకే, మూతి అలవడతా. ఏ ఎక్కువ మాట్లాడకే, మూతి అలవడతా.
నా మూతి వలగొట్టాలంటే పెట్టి పుట్టుండాల.
అమ్మో, ఇక చెప్పినవు నువ్వు.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు.
సూపర్ రా.
Thank you అన్నయ్య.
ఇప్పటి వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేశారా నువ్వు.
Thank you అన్నయ్య.
All the best.
ఏంది గిట్ల నువ్వు? ఏంది ఒక అద్దం ముందు ఒక అద్దం లేదు.
ఇది ఇంతేనే స్టైల్.
ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
ఇది ఇంతేనే స్టైల్.
ఏమున్నావే, సూపర్ ఉన్నావు.
బానే.
శుభ్రిస్తుంది. పింకీ ఏసేవానే పింకీ ప్లీజ్ ఒకసారి ఏసీ ఏవానే, ఉబ్బరిస్తుంది.
వేస్తే పోలే.
ఏంది ఏంది ఏసీ బటన్ ఏమంటే ఏసీ రాసిచ్చినావు?
నువ్వే కదా ఏసీ ఏమన్నావే.
ఏం తెలివే నీది, నీ తెలివి చల్లగుండా. ఏమే కాఫీ తేవే, తెస్తావా తేవా? ఆ తెస్తున్నా. ముందు దానికి నీళ్ళు రాపో. ఏంటి నీళ్ళు తెచ్చినావు?
కాఫీ తాగ ముందు నీళ్ళు తాగాలి కదా, అందుకనే తెచ్చిన.
ఓహో,
ఇందులోనే దాచు. వచ్చినప్పటి నుంచి ఇంట్లోనే కూర్చున్నావు, బయటికి రాజా జరా.
వస్తున్నా తీయనితో. బాగా ఆకలి అవుతుంది. అక్క టిఫిన్.
ఇదేంది టిఫిన్ అడుగుతుంది, పనికి పోతా ఏమన్నా?
పనికి పోతుంది ఏమో నాకు తెలియదు, నాకు కూడా బయటకు పోతుంది అనుకుంటా. ఏంది ఇంకా వస్తలేరు? తీసుకో తీసుకో. ఏంటి టిఫిన్ బాక్స్ తెచ్చినా?
నువ్వు టిఫిన్ ఏదమన్నావానే?
టిఫిన్ అంటే దోశలో ఇడ్లీలోనే.
ఓహో, దోశలో ఇడ్లీలోనా? మరి చెప్పొచ్చా టిఫిన్ అంటే మనం తెలుసా?
అందుకనే నేను మిమ్మల్ని చదువుకోమన్నా, చదువుకోకపోతే గిట్లనే అవుతారు. ఫస్ట్ మీరు ఇల్లు చదువుకోవాలి, నాకు పిచ్చి లేస్తుంది.
అదేంది గట్లంటుంది? మనము గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని దాన్ని ప్రైవేట్ స్కూల్లో చదివిపిస్తే అంత దూరం పోయింది. కానీ అది అయినా దానికి మనం ఎంత కష్టపడి మంచి పని చేసి దానికి పైసలు ఇచ్చితేనే కానీ మంచిగా చదువుకుంటున్నారు. గిట్ల వేస్తుంది ఏంది ఇది? పోనీ తీయే.
ఏంటి మీరు అట్లా కూర్చున్నారు?
అదేం లేదు, దాని మధ్యలో కూర్చుంది. ఇప్పుడు చదువు అయిపోయింది కదా, అక్కడ ఏం పని చేస్తున్నావు?
ఏంది ఏం చేస్ ఏం పని చేస్తున్నావు అంటే అటు చూసావేంది? ఆ చెప్పు.
ఏమనుకుంటున్నావే నా గురించి? నా కింద యాభై మంది పనిచేసేటోళ్ళు ఉన్నారు, నేనే వాళ్ళకి యజమానిని.
ఆహా, మళ్ళీ జీతం ఎంతనే?
ఏమంటున్నావే నా గురించి? లక్ష రూపాయలు నెలకి నేను ఎంత సంపాదిస్తున్నా అనుకున్నావు ఇక్కడ?
అబ్బో, దీని బిల్ల చూడు, బిల్ల పోతుంది.
ఏందేమో అంటున్నావు?
ఏం లే. నువ్వు లక్ష రూపాయలు జీతం అన్నావు, మన ఇంటికి పైసలు ఎందుకు పంపించలే?
అవునక్క, నువ్వు నిజంగా ఎందుకు పంపించలేదు పైసలు? నాకు వచ్చే డబ్బులు నాకే సరిపోతలేవు, మీకెడ పంపించాలక్క?
అంతే దానికి అక్కడ పోయి పని చేసేది ఎందుకు? అంతగానం కష్టపడే బదులు అక్కడికి పోయి పని చేసే బదులు ఇక్కడనే మంచి పని చేసుకుంటే అయిపోతాయి కదా.
పని చేసి ఏమొస్తుంది? మేక గొద్దలు తప్ప. పని చేసి ఏమొస్తుంది? మేక గొద్దలు తప్ప.
అవి అమ్ముకున్నా సరే నే పిచ్చి పైసలు వస్తాయి. నిజంగా చెప్పు, నేను ప్రామిస్ చేసి అడుగుతున్నా, అక్కడ ఏం పని చేసేది నువ్వు?
అక్క, నేను అక్కడ ఒక పని మనిషి లాగా ఉండేది అక్క, పని చేసేదాన్ని ఒక ఇంట్లో.
నువ్వు అలా పని చేసింది చాలు, కానీ మేము ఏదో ఒక పని చేసి పైసలు పక్కకు పెట్టినాము, ఆ పైసలు ఇస్తాము, మంచిగా జాబ్ చేసుకో.
నిజమే అక్క, అక్కడ ఉంటే అమ్మ నాన్న మిస్ అవుతున్నా, ఇక్కడనే ఏదో ఒక పని చేసుకుంటుంటా.
హాయ్ గైస్, ఈ వీడియోలో యాక్ట్ చేసింది వీళ్ళే. ఏం పేరు? స్మైలీ, బాలశ్రీ, నీ పేరు?
నేహ.
నేహ. ఇదేం లేదు, మా చిన్న ప్రయత్నం. మన ఇండియాను వదిలిపెట్టి ఫారెన్లో చదువుకున్న వాళ్ళు, ఫారెన్లో జాబ్ చేస్తున్న వాళ్ళ గురించి అయితే వీళ్ళు ఇక్కడ కూడా పేరెంట్స్ గురించి ఆలోచించాలని చెప్పి అయితే ఈ వీడియో చేస్తున్నాం. మా వీడియోని కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
గంట గంట కూడా కొట్టండి.
బాయ్.
బాయ్.